Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఈ ఉదయకాలన ప్రార్థన చేశారా? దేవుని వాక్యాన్ని ధ్యానించారా? ఈ వాగ్దానాన్ని కూడా ఇతరులకి షేర్ చేయండి. మిమ్మల్ని మీ కుటుంబాలని ఆశీర్వదిస్తాడు. రండి కలిసి దేవుని వాగ్దానం చూద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 9వ 10వ వచనం. నీతి నిమిత్తము హింసించబడు వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నీతి, అసలు ఈ రోజుల్లో నీతి అనేది కరువు అయిపోయింది. నీతిగా బ్రతికితే వారిని హింసించేవారు ఎక్కువైపోయారు. కనుక ఈ వాగ్దానం ఉన్న ప్రియ తండ్రి, ప్రియ తల్లి, నీవు నీ కుటుంబంలో నీతిగా బ్రతుకుతున్నప్పుడు నీ ఇంటి వారే నిన్ను హింసిస్తున్నారు. ఎందుకు ఇంత నిజాయితీ ఉండి ఏం సాధించావు అంటారు. కానీ భయపడద్దు. నిన్ను హింసించినా పర్వాలేదు, కానీ పరలోకంలో నీ పేరు గొప్పగా ఉంటుంది. ఒకవేళ దైవజనుడా ఈ వాగ్దానం వింటూ నువ్వు సువార్త చెప్తున్నప్పుడు అనేక మంది ఆటంకపరిచి నిన్ను హింసించారా, అనరాని మాట్లాడినారా, దూషించారా? భయపడద్దు, దిగులు పడద్దు. నువ్వు ధన్యుడివి. నీ పేరు పరలోకములో రాయబడినది. నీ కోసము దేవుడు పరలోకములో గొప్ప ఆహ్వానిస్తున్నాడు. కనుక ఈ నిందకి ప్రతి బహుమానం పరలోకంలో ఉంటుంది. ఒకవేళ క్రీస్తుగా నువ్వు క్రైస్తత్వంలో ఉన్నందుకు, దేవుణ్ణి నమ్ముకున్నందుకు అన్ని జనాలు, నీ బంధువులు, నీ స్నేహితులు, నీ పక్కింటి వాళ్ళని హేళన చేస్తున్నారేమో సహోదరి, అయితే దాన్ని బట్టి నువ్వు వెనకడుగు వేయొద్దు, ముందుకు వెళ్ళు. దేవుని సహాయంతో అందుని బట్టి నీకు సహాయం చేస్తాడు. కాబట్టి నీతి నిమిత్తమై మంచి దారిలో ఒకవేళ ఉద్యోగం చేస్తూ లంచం తీసుకోకుండా నీతిగా బ్రతుకుతున్నందుకు నీ తోటి ఆఫీసర్సే నిన్ను ఇబ్బంది పెడుతున్నారేమో, భయపడద్దు. నువ్వు ప్రాణాలనే పోగొట్టుకో, కానీ నీతిని మాత్రము వదలొద్దు. అట్టి కృప దేవుడిచ్చిలాగన ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ఉదయకాలమున ఎంతోమంది నా ప్రభా అనాథ పిల్లలు ఉన్నారు, వారిని కనికరించండి. రోడ్డు మీద వెళ్తున్న బిడ్డలకి మీరు తోడుండండి. ఆటో బస్సుల్లోనైనా, ట్రైన్లో, బస్సుల్లో, ఇంకా ఫ్లైట్లో ప్రయాణం చేసే బిడ్డలకు కూడా క్షేమం దయచేయండి. ఈ రోజు నా ప్రభా నాయన ఎందరైతే హాస్పిటల్ అనారోగ్యంతో, క్యాన్సర్ గడ్డలతో బాధపడుతున్న నజరేయుడైన యేసు నామములో ఆ గడ్డలు కరిగిపోను గాక నా ప్రభా. ఇంకా నా ప్రభా కిడ్నీ సమస్యలు, నా హార్ట్ సమస్యలు, ఆస్తమా, టీబీ, అయా థైరాయిడ్తో బాధపడుతున్న బిడ్డల్ని స్వస్థపరచండి. అలాగే ఆ దైవ సేవకుల కుటుంబాన్ని కూడా ఆదుకోను నా ప్రభా. ఎవరు ఏ ఇబ్బందులు ఉన్నా సహాయం చేయండి నా ప్రభా. ఉదయకాలం నా ప్రభా ఆర్థిక ఇబ్బందులు ఉన్న బిడ్డలకి మీరు సహాయం చేయండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. నెమ్మది లేని వారికి నెమ్మది దయచేయండి. నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.